Hi everyone, welcome back to our channel Lucky Lifestyle.
ఈరోజు అయితే నేను ఏం చేస్తున్నానో మీకు అర్థమైపోతుంది. ఫస్ట్ అయితే తాలింపు పెట్టేసుకుందాము. తర్వాత అయితే పచ్చిమిర్చి, యాజ్ యూజువల్ కరివేపాకు, అల్లం వెల్లిపాయ అన్నీ వేసేసుకుందాము వన్ బై వన్. ఓకేనా? పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. చాలా బాగుంటుంది recipe. ఏం చేస్తున్నానో అర్థమైపోతుందా? కాదు, అప్పుడే నేను చెప్తే కానీ మీకు అర్థం కాదు. సో నేను ఏం చేస్తున్నానంటే కాకరకాయతో చేదు రాకుండా, అస్సలు చేదు లేకుండా curry చేస్తున్నాను. మీరు చూడండి, సేమ్ ఇలాగే చేయండి, చేదు అనేది ఉండదు అసలు. మీరు ఈ సీడ్స్ అనేది తీసేస్తారా, అలాగే ఉంచుతారా? నేనైతే అలాగే ఉంచుకుంటాను, నాకు చాలా ఇష్టం అవి. సో ట్రై చేద్దామా? మనమైతే ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లిపాయ అన్నీ తాలింపులు వేసేసుకుందాం. ఫస్ట్ వేసేసుకొని కొంచెం బ్రౌనిష్ వచ్చే వరకు ఉంచేద్దాం. కొద్దిగా దీంట్లో సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేసి ఏమవుతుందంటే తొందరగా బ్రౌనిష్ వస్తుంది, లేదంటే కొద్దిగా ఆలస్యం అవుతుంది. అందుకే కొంచెం సాల్ట్ తీసుకోవాలి, ఒక చిన్న టీ స్పూన్. ఓకే, వేసుకుంటే ఇది తొందరగా వేగుతుంది. అందు గురించి నేను ఎప్పుడైనా ఆనియన్స్ వేసినప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తా. కొంచెం పచ్చిమిర్చి వేసాను చూడండి. దీంట్లో ఒట్టి కారం అయితే బెటరు, పచ్చిమిర్చి ఎక్కువగా యూజ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. బ్రౌనిష్ వచ్చే వరకు ఉంచుదామన్నా కదా, కొంచెం బ్రౌనిష్ వచ్చేసాయి. ఇప్పుడు kakarakaya పసుపు ఉప్పు కలిపేసి పెట్టుకొని పెట్టేసుకోవాలి ముందే. ఈ kakarakaya ఆ పెట్టేసుకున్నది kakarakaya దీంట్లో వేసేసుకోవాలి. ఒక 2-3 అవర్స్ అలాగే ఉంచాను. 1 అవర్ ఉంచినా పర్లేదు, ఏం కాదు. నేనైతే 2-3 అవర్స్ ఉంచాను. ఇలా దీంట్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. పసుపు ఉప్పు దీంట్లో వేసాను కదా, ఇంకా పర్లేదు, దాంట్లో లేకున్నా పర్లేదు, ఇదే చాలు. అందు గురించి ఉప్పు కొంచెం వేసుకోవాలి, చూసుకున్నాకనే ఉప్పు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా నూనె ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే చేదు అనేది విరగదు. అందు గురించి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకున్నాను. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందాం. ఓ 10 మినిట్స్ అలాగే ఉంచేయండి హై ఫ్లేమ్లో, సూపర్ అవుతుంది. మళ్ళీ 10 మినిట్స్ ఉంచుకోవాలి. ఇది 10 మినిట్స్ అయ్యాక మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు 10 మినిట్స్ అయింది, చూద్దాం.
ఇదిగోండి, హై ఫ్లేమ్లో ఉంచాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకుంటే ఏమవుతుందంటే తొందరగా గోలదు kakarakaya. పర్లేదు, కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసినందుకు హై ఫ్లేమ్లో పెట్టినా పర్లేదు, బాగానే ఉంటుంది. మనకు పసుపు చాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. నాకు కొద్దిగా తక్కువనే అనిపిస్తుంది, సో పసుపు కొంచెం ఎక్కువనే వేసుకుంటా కదా, తెలుసు కదా మీకు. కొద్దిగా యాడ్ చేసుకోండి. చూస్తున్నారా అందరూ? లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే ఈ curry అర్థమవుతుంది, లేదంటే చేదు చేదు పారేయాల్సి వస్తుంది, ఎవరు తినరు. అందు గురించి ఇలా చేసుకుంటేనే చేదు అనేది విరుగుతుంది. సేమ్ నేను ఎలా చేస్తున్నానో అలాగే చేయండి, చేదు అనేది ఉండదు. ఓకేనా? మళ్ళీ కలుపుకుందాము. మళ్ళీ 10 మినిట్స్ అలాగే ఉంచుదాం హై ఫ్లేమ్లో. మళ్ళీ ఓపెన్ చేసుకుందాం. ఇలా ఇంకా 4-5 టైమ్స్ అవుతుంది మేబీ. ఇలా కలిపేసుకునే దానికి మనం 10-10 మినిట్స్ 5-5 మినిట్స్ ఆగి బాగా గోలాక అప్పుడు కలుపుకోవాలి, వెంటనే కాదు ఇది. ఓకేనా? మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నా. ఈ కాకరకాయకు కావాల్సినవి అయితే నువ్వులు అయితే ప్రత్యేకంగా ఇది అవసరం, ఎందుకంటే చేదనేది విరిగేటందుకు ఈ నువ్వులు మనం పొడి చేసేసుకొని వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ అంటే ఒక టీ గ్లాస్ అంతా తీసుకోండి ఇది ఈ నువ్వులు. ఓకేనా? పొడి చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ చేసేసుకుంటాను. నువ్వులు పొడి చేసేసుకొని పెట్టుకున్నా. ముందే అన్నీ రెడీగా చేసుకుంటే బెటర్. ఇదైతే మళ్ళీ ఓపెన్ చేశాను, చూద్దాం. కొద్దిగా ఇలా నాకు రెడ్డిష్గా వస్తేనే ఇష్టం, ఎందుకంటే చేదు అనేది ఉండదు. అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అని చెప్పాను, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టాలి ఇది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది, లేదంటే అడుగంటిపోతుంది, చేదు ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? కొద్దిగా హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఇలా బ్రౌనిష్ వచ్చే వరకు మనము చేసేసుకోవాలి kakarakaya. ఓకేనా? తర్వాత ప్రాసెస్ ఇంకా ఉంది, అయిపోలేదు. ఓకే, ఇది గోలాకనే మళ్ళీ చూపిస్తా. చూసారా ఇది ఎంత బాగా అయిందో? ఓ 4-5 టైమ్స్ ఇలాగే కలుపుతుంటే ఇలా వస్తుంది. ఇలా వస్తే ఏమవుతుందంటే చేదు అనేది విరుగుతుంది, తినబుద్ధి అవుతుంది, ఉట్టినే తినొచ్చు. ఇదిగో ఇప్పుడు మ్యాక్సిమం అయింది కదా. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం ఫస్ట్.
చింతపండు పులుసు పోసాక కొద్దిగా చింతపండు పులుసులో బాగా వేగాలి. వేగితే ఏమవుతుందంటే ఆ చేదు అనేది చచ్చిపోతుంది, చాలా బాగుంటుంది. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే ఉప్పు వేసుకోండి, ఎందుకంటే ఆ కాకరకాయకు మొత్తం పట్టేసి చేదు అనేది ఉండదు. ఇదిగోండి, చూసుకొని వేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టండి, మళ్ళీ మూత పెట్టేసేయండి, కలిపేసుకోండి. తర్వాత మళ్ళీ చెప్తాను. ఇప్పుడు బెల్లం వేసుకోండి, ఒక చిన్న కప్పు బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకుంటే కూడా చేదు విరగడానికి ఇవన్నీ ప్రాసెస్. ఎవరైనా kakarakaya ఇష్టపడతారు ఇలా చేసుకుంటే, పిల్లలైనా తినేస్తారు తెలియకుండాను, అంతగా బాగుంటుంది, నచ్చుతుంది అందరికీ. ట్రై చేయండి మీరు కూడా. ఇంకా ఉంది ప్రాసెస్, లాస్ట్ వరకు ఇలాగే చూస్తూ ఉండండి. ఇప్పుడు చూడండి కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంతగా బాగుంటుంది. ఇప్పుడు ఉడికిపోయింది కదా, ఇది కొద్దిగా పైకి ఉన్నందుకు అలా ఉంది. సో ఇది ఉడికిపోయాక చెప్తాను. ఇప్పుడు ఉడికిపోయింది కదా, ఉడికిపోయాక కారం పొడి వేద్దాం. మనం కారం వేసుకోలేదు కదా, కారం 2 స్పూన్స్ పడుతుంది. చింతపండు పులుసు ఉన్నందుకు కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడు ఇది నువ్వుల పొడి, బెల్లం వేసాం కదా, నువ్వుల పొడి, కారము ఇవన్నీ యాడ్ చేస్తే kakarakaya అనేది చేదు అనేది విరిగిపోతుంది. సో వాటర్ అసలు పట్టదు, ఎందుకంటే చింతపండు పులుసు వేసుకున్నాం కదా, సో పట్టదు. ఇదే మళ్ళీ కొంచెం సేపు బాగా కలిపేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేస్తే ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది, అప్పుడు ఉడికినట్టు. ఇప్పుడు చూద్దాం. నేను ఎక్కువగా ఆయిల్ వేయను కదా, అందు గురించి పైకి రాలేదు. మీరు బాగానే వేసుకోండి ఆయిల్ కొంచెం, ఎందుకంటే నాకు ఆయిల్ అంటే చాలా భయం, తినబుద్ధి కాదు నాకు. సో మీరు వేసుకున్నా పర్లేదు, తినేవాళ్ళు ఆయిల్తో తినేవాళ్ళు వేసుకోవచ్చు, ఏం కాదు, చాలా బాగుంటుంది, చూడ్డానికి ఇంకా బాగుంటుంది ఆయిల్తో. సో నేను వేయలేదు కనుక ఎక్కువ ఇలా వస్తుంది. దీంట్లో వాటరు ఒక్క చుక్క కూడా పడదు, చింతపండు వాటర్ వేస్తాం కదా, సో అదే చాలిగా అయిందిగా, పర్లేదు, ఇలాగే ఉండాలి. చాలా బాగుంది చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది curry. ఇదిగోండి, చాలా బాగుంది. చేదైతే అసలు ఉండదు. మా ఫ్యామిలీలో ఇలాగే ఇష్టపడతారు kakarakaya అంటే. ఇంకా ఎలా చేసినా కూడా చేదు చేదు అని అంటారు. సో అందుకే ఇంత కష్టపడతాను ఈ kakarakaya చేయాలంటే. సో హెల్త్కి చాలా మంచిది kakarakaya. మీరు కూడా ట్రై చేయండి ఇలాగే. kakarakaya చేదు ఉంటుంది కదా అని వదిలేయకండి. Please do like, share and subscribe. నచ్చితే లైక్ కొట్టండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. మంచి recipe తో మళ్ళీ కలుద్దాం.
Please do like, share and subscribe.